తెలుగు నెలలు ఏమైనా కానీ వాటిలో ఏకాదశి తిథులు చాలా ప్రత్యేకం. వాటిలో మొదటిది తొలి ఏకాదశి, చివరిది ఉత్తాన ఏకాదశి. క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుక్ల ఏకాదశి నుంచి కార్తీక శుక్ల ఏకాదశి వరకు అంటే 4 నెలలు యోగ నిద్రలో ఉంటాడు. ఈ 4 నెలల పాటు ఆచరించే దీక్షనే చాతుర్మాస దీక్ష అని అంటారు. అయితే ఈ చాతుర్మాస్య దీక్ష గురించి ఒక పురాణ గాథ కూడా ఉంది. ఒకసారి కైలాసంలో శివుని చేతి మెత్తదనాన్ని చూసిన పార్వతి చేయి మెత్తగా మృదువుగా ఉండడానికి కారణమేంటి అని అడిగింది. పరోపకారం చేయడం వలన చేతులు మెత్తగా ఉంటాయని శివుడు పార్వతికి సెలవిచ్చాడు. అందుకే ధారాళంగా దానమిచ్చేవారిని ఎముకలేని చెయ్యి అని అంటారు. పరమేశ్వరుడి మాట విన్న పార్వతీదేవికి కూడా పరోపకారం చేయాలనే కోరిక కలిగింది. మారువేషంలో భూలోకానికి వెళ్ళింది. నారేళ్లనాచి అనే పేరుగల గర్భిణికి చేయూతనిచ్చి సేవ చేసి 11 రోజుల తర్వాత సకలైశ్వర్యాలు కలగజేసే చాతుర్మాస గోపద్మ వ్రతాన్ని తెలియజేసి అక్కడి నుంచి అంతర్ధానమైపోయింది. 5 ఏళ్ల తర్వాత అమ్మకు నారేళ్లనాచి పరిస్థితిని తెలుసుకోవాలనిపించింది. అప్పుడు నారేళ్లనాచి గోపద్మ వ్రత ఉద్యాపన చేసుకుంటోంది. పార్వతీదేవి ఓ ముసలమ్మ రూపంలో వెళ్లి మంచినీళ్లడిగింది. నారేళ్లనాచి కోపంతో ఆమెకు బయట తొట్టిలోని నీళ్లిమ్మని తన వారితో చెప్పింది. అవమానపడిన పార్వతి తిరిగి శివుని దగ్గరకు వెళ్లి ఆమెకు ఐశ్వర్యం లేకుండా చేయాలని కోరింది. నారేళ్లనాచి చాతుర్మాస వ్రతం ఆచరించింది కాబట్టి అది సాధ్యపడదని శివుడు అన్నాడు. విష్ణువు తానేం చేయలేనన్నాడు. చివరికి నారదుడు వెళ్లి నారేళ్లనాచికి తెలిపాడు. తన అపార్థాలని గ్రహించిన భక్తురాలు వెంటనే పార్వతీ పరమేశ్వరుల ముందు ప్రాయశ్చిత్తం కోరిందట. చాతుర్మాస్య వ్రత నియమాలు. చాతుర్మాస్య దీక్షను కుల వర్గ నియమాలు కాని లింగ వివక్ష కాని లేకుండా ఎవరైనా ఆచరించవచ్చు. ఈ వ్రతం ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించింది. ఆహార నియమాల్లో భాగంగా శ్రావణ మాసంలో ఆకుకూరలను, భాద్రపద మాసంలో పెరుగు, ఆశ్వయుజ మాసంలో పాలను, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను విధిగా వదిలిపెట్టాలి. ఈ 4 మాసాలు తాను నివసించే గ్రామం యొక్క పొలిమేర దాటకూడదు. సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి. వ్రతం చేసినన్ని రోజులు బ్రహ్మచర్యం, ఒంటిపూట భోజనం, నేలపై నిద్రించడం, అహింస పాటించాలి.
పురాణ గ్రంథాలను చదువుకోవడం, యోగ సాధన చేయడం, దాన ధర్మాలు చేయడం శ్రేయస్కరం. చాతుర్మాస దీక్ష సమస్త పాపాలను తొలగిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. సత్యం, ధర్మం తప్పక తన భార్యకు దూరమై అనేక ఇక్కట్లు పాలైనప్పటికీ చాతుర్మాస్య వ్రతాన్ని హరిశ్చంద్ర మహారాజు వదలలేదని, అందుకే చివరికి విజయం చేకూరిందని పెద్దలు చెబుతారు. అందుకే చాలామంది నియమనిష్టలని పాటిస్తూ చాతుర్మాస దీక్ష చేస్తారు.